ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి నరసింహ అవతారంలో ఉన్న మహావిష్ణువుని పట్టుకో, నువ్వు పడుతున్న అతి పెద్ద బాధని దూరం చేస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశం నరసింహ అవతారంలో ఉన్న విష్ణువు రూపంలో ఈరోజు ఈ సాయి మనకు ఒక సందేశం తీసుకువచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, బాబాగారి ఏం చెప్పాలి ఆంతర్యం ఏమిటో తెలుసుకోవాలంటే ఈరోజు నరసింహ అవతారంలో ఉన్న విష్ణువుని తప్పకుండా తాకాలి. తాకి చూద్దాం. మన సమస్య ఏమిటో పరిష్కరించుకోవడానికి ఆ సాయి అందిస్తున్న మార్గాన్ని వినియోగించుకుందాం. ఈరోజు నీకు నరసింహ అవతారంలో ఉన్న మహావిష్ణువుని తాకమన్నాను. నా మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో నేను చెప్పినట్టు నా బిడ్డ నరసింహ అవతారాన్ని తాకింది. మరి నీకున్న అతి పెద్ద సమస్యని తీర్చే బాధ్యత కూడా ఈ సాయినే కదా తీసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు? నీలో ఉన్న బాధని పక్కన పెట్టు. ఆ బాధని తీర్చే బాధ్యత ఈ సాయి తీసుకున్నాడు. తల్లి, నీ సమస్య తీరలేదని, నువ్వు అనుకున్నది సాధించట్లేదని బాధపడుతున్నావు. అది తీరే సమయం దగ్గరికి వచ్చింది. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. నీ వాళ్లతో ఆనందంగా ఉండే సమయం ఆసన్నమైంది. ఈ సాయి చెప్పినట్టు చెయ్యి. రేపే గురువారం. ఎదుటివారు నిన్నే ఎంత తలచినా తలవకపోయినా నువ్వు మాత్రం వారిని తలుచుకో. ఎందుకంటే బంధం చాలా అందమైనది. అందులో పోటీ పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి తల్లి. నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతాను, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీ కోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉంటాను. ఈరోజు నరసింహ అవతారంలో ఉన్న నీ సందేశం ఇస్తున్నాను. ఎవరు ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. సమయం కంటే వేగంగా మనుషుల మనసులతో మారుతున్నారు. అందుకే ఎవరితో ఎంతలా ఉండాలో అంతలోనే ఉండు. మన వాళ్ళు అనుకోవడం మనం చేసే అతి పెద్ద తప్పు. నువ్వు వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఈ బాబా ముందు కూర్చొని కన్నీళ్లు కారుస్తున్నావు. బాబా ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్ళు, మరెన్నో కలతలను నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షలు గెలిచినా ఓడినా చింతించను, కానీ వాటిని తట్టుకునే శక్తిని, మనోధైర్యాన్ని ప్రసాదించు అని నీతో వేడుకుంటున్నాను బాబా అని నా బిడ్డ ఎంతో ఉత్సాహంగా బాబా ఏదో ఒకటి చేస్తాడు, నా జీవితం బాగుంటుంది అన్న నమ్మకంతోనే పోరాడుతుంది. ఈ కష్టాలు ఇంకెంతకాలం, నాకు నా బాబా ఉన్నాడు అంటుంది నా బిడ్డ. తల్లి, నువ్వు అంతే ధైర్యంతో ముందుకు వెళ్ళు. మనసు నిండా ఈర్ష్య ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకొని గుడికి వెళితే ప్రయోజనం ఉండదు. దానం చేసే గుణం లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా ఏ దైవము నిన్ను కాపాడలేదు. కాబట్టి దానం చేసే గుణం నీకు నిండుగా ఉండాలి తల్లి. మారేది మనిషే, కాలం కాదు. మోసం చేసేది కూడా మనిషే, కాలమైతే కాదు. ప్రతి తప్పు చేసేది మనిషే. మనిషి చేసిన తప్పులు తప్పి కప్పిపుచ్చుకోవడానికి, మనుగడ సాగించడానికి కాలం మీద నింద మోపేస్తూ ఉంటారు. అంతే తప్ప చేసింది తప్పు ఒప్పుకోడు. కాలం తన విధిని తాను నిర్వర్తిస్తూ వెళుతూ ఉంది అంతే. నిజానికి వినడానికి కష్టంగానే ఉన్నా ఇది నిజం, ఇదే దైవత్వం తల్లి. నిన్ను ఎవరైనా బాధిస్తే వారితో పోట్లాడవద్దు. సహించకపోతే ఒకటి రెండు మాటలతో ఓర్చుకో కంటే దానితో సమానం దానితో సమాధానం చెప్పు. లేకపోతే ఆ క్షణం నా నామాన్ని పలుకు, స్మరించు. నీలో ఉన్న కోపాన్ని అణచివేసే శక్తి ఈ సాయి ఇస్తాడు. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఈ సాయి అనుకున్నది సాధించేంత వరకు నీకు తోడుగా ఉంటాడు. ఈరోజు నరసింహ అవతారంలో ఉన్న మహావిష్ణువుని పట్టుకో అని చెప్పారు. నా మీద నమ్మకంతో నా బిడ్డ చెప్పినట్టు చేసింది. అందుకే నువ్వు నా ప్రియాతి ప్రియమైన భక్తురాలివి. నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. నీలో ఉన్న అహంకారాన్ని అణచివేసే గుణాలు ఈ సాయి ఎప్పుడూ కల్పిస్తూ ఉంటాడు తల్లి. ఏ క్షణంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా ఎవరిని బాధ పెట్టవద్దు. నీ మాటలతో ఎవరినైనా బాధ పెడితే నువ్వు నన్ను బాధ పెట్టిన దానివి అవుతావు తల్లి. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందవద్దు, మోసం చేశారని బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చినది అని మాత్రమే గుర్తుపెట్టుకో. నా మార్గాన్ని ఎప్పుడూ అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. గెలుపైనా ఓటమైనా ఈ సాయితో పంచుకో. ఈ సాయి నీకు ధైర్యంగా నిలబడతాడు తల్లి. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. జరగాల్సినవన్నీ ఆ భగవంతుడు నీకు సమయానికి అందిస్తాడు, జరిపించి తీరుతాడు. ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. ఆలోచించి మనమే ఎన్నో సమస్యలను ఏర్పరచుకుంటూ ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఎంతో ఒత్తిడిని, అలజడిని ఏర్పరచుకుంటావు. వీటన్నింటినీ వదిలి అన్నింటినీ అంగీకరిస్తూ మన ఎదుట ఏ పని అయితే ఉందో దాన్ని మనస్ఫూర్తిగా చేస్తూ, ఎవరి స్వేచ్ఛ వారికిస్తూ, ప్రతి ఒక్కరికి గౌరవిస్తూ ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇదే నీకు ఆధ్యాత్మికం తల్లి. ఏ కర్మలను అనుభవించడం కోసంగా ఈ దేహం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాల యొక్క ఏ మో ఏ మాత్రమూ ఆధారపడి ఉండదు. నువ్వు ఇష్టమైన కష్టమైన దాన్ని అనుభవిస్తేనే పరిపూర్ణమవుతావు. శరీరంలో ఎంతోసేపు ఉంటామన్నది తెలియదు. ఈశ్వరుడి శాసనము అయ్యే వరకు ప్రతి క్షణం సద్వినియోగం చేసుకుంటే ఉత్తర జన్మలు బాగుంటాయి. లేకపోతే ఎన్ని జన్మలైనా తిరుగుతూనే ఉంటారు. ఈ విధంగా ప్రవర్తిస్తే ఏ జన్మ అంత సత్ఫలితాలను పొందుతుంది. అబద్ధం, కపటం, చౌర్యం, హింస, మోసం, వ్యభిచారం మొదలైనవన్నీ సామాజిక జీవన కలుషితం చేసే కర్మలు. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నీ వలన ఒక్క ఇల్లాలు బా బాధపడినా, నీ వలన ఒక్క ఆడది బాగా బాధపడినా, నువ్వు ఎన్ని పుణ్యాలు చేసినా, ఎన్ని తపస్సులు చేసినా ఆ శోకం నిన్ను మృత్యు రూపంలో కబలిస్తుంది. అందుకని ఆడవాళ్ల జోడికి వెళ్ళవద్దు అంటారు. కాబట్టి ఎవరితో ఎలా మసులుకోవాలో జాగ్రత్తగా ఉండి చూడు. ఆ జన్మాంతం పాపాలన్నీ గురించి, నరకాన్ని గురించి అనుకుంటూ ఉండటం ఎందుకు? భగవాన్ నామస్మరణం చేసి, ఓ పరమేశ్వర తండ్రి, నేను చేయరాని తప్పులెన్నో చేశాను, చేయవలసిన పనులెన్నో చేయక విడిచిపెట్టాను తండ్రి, నన్ను క్షమించు, ఇక తప్పులు చేయను అని మొరపెట్టుకో. భగవంతుడిపై దృఢ విశ్వాసం ఉంచుకో, తప్పక పాప విముక్తుడివి అవుతావు. ఈరోజు ఈ సాయి సాచి శాసించేది ఒకటే, భగవాన్ నామస్మరణలో శరీరం మనసుతో పాటు సమస్తం పవిత్రమవుతాయి. పాపం, నరకం మొదలగు వాటి గురించి మాట్లాడుకోవటం ఎందుకు? ఓ భగవంతుడా, నిస్సహాయంగా నేను దుర్మార్గాలు చేశాను, మళ్ళీ అలా ప్రవర్తించను. ఇలా ఒక్కసారి పశ్చాత్తాపంతో చెప్పు. భగవాన్ నామ పట్ల విశ్వాసం కలిగి ఉండాలి తల్లి. ఒకటి చెప్పు, మనం మన శరీరాన్ని ఎప్పుడూ శుభ్రంగా చేసుకుంటూ ఉంచుతుంటామే. చిన్నపాటి నొప్పి లేదా దెబ్బ తగిలిన వెంటనే స్పందిస్తాం, వెంటనే ఏదో ఒక వైద్యం చేసుకుంటాం. బాధ నుండి ఉపశమనం పొందే వరకు నొప్పి ద్వారా మన శరీరం మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది. మనసు కూడా శరీరం లాంటిదే. మనసును కూడా శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. మన మనసు పడే బాధ ముందు మనకు మాత్రమే తెలుస్తుంది. అది ఎప్పటికప్పుడు బాధపడుతూ నాకు ఉపశమనం కావాలంటూ హెచ్చరిస్తూనే ఉంటుంది. కానీ బాధపడుతూ బాధపడుతూ పెంచుకుంటూ బ్రతికేస్తూ మనసు బాధ తగ్గాలి అంటే సంగీతం వినడం, ధ్యానం, జపం, కోన్ రాగాలతో పాడటం, యోగా, నడక ఇలా ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనసు ఆరోగ్యానికి ఇలాంటి మంచి మందులు ఎన్నో ఉన్నాయి. శరీర మనసు ఆరోగ్యానికి మహాభాగ్యాలు. భగవంతుని పట్ల ఎప్పుడూ కృపగా ఉండు. భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటే నీ జీవితాంతం నీకు ఆ భగవంతుడే తోడుగా ఉంటాడు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.